హాయ్, హలో, నమస్తే, welcome to my channel Kadapa ammai Guntur abbai. చూసారా, కోలాటాలు వేసేస్తున్నారు. అందరికీ తెలుసు కదా బతుకమ్మ జరుగుతుందని ఇక్కడ హైదరాబాద్లో. మా వీధిలోనే శ్రీధమ్ హిల్స్ ఏరియాలో 6th లైన్లో అనమాట. పక్కనే బతుకమ్మని పెట్టి ఆడుతుంటే మీకు కూడా చూపించేద్దామని చూపించేస్తున్నాను. అంటే మన సైడ్ అట్లా రాయలసీమ సైడు మనం ఇట్లా చేయం కదా, కాబట్టి వాళ్ళు చేస్తుంటే బాగుందనిపించి మీకు కూడా షేర్ చేద్దామని ఇలా చేస్తున్నారు. కమిటీ బాగానే చేస్తారనమాట ఇక్కడ. ఆర్గనైజేషన్ అంతా లైటింగ్ అన్నీ చేసి ప్రతి పండగ ఇట్లనే చేసుకుంటారు అందరూ. చూడండి, చాలామంది అందరు బాగా రెడీ అయ్యి వచ్చి అందరూ ఎంత బాగా కోలాటాలు, పిల్లలు కోలాటాలు చేస్తున్నారు, పెద్దవాళ్ళు తిరుగుతున్నారు, పిల్లలు కూడా ఉన్నారు లోపల, మీకు కనిపించట్లేదు దూరం నుంచి తీశారు కాబట్టి. మా అత్తయ్య కూడా యాడ్ అయ్యారనమాట మధ్యలో. అంతమందిలో కనిపించారు మా అత్తయ్యని. కనిపెట్టండి మా అత్తయ్య ఎక్కడున్నారో, ఓకేనా? చూడాలనిపించి అత్తయ్య కూడా వచ్చినారు, చూసాము, అయిపోయింది. చూసేసేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం, బాయ్.